రాయితీతో కూడిన యంత్ర పరికరాలకు సంబంధించి మనకి పరికరాలకు సంబంధించి దరఖాస్తులకు వెంటనే పూర్తి చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. పథకానికి సంబంధించి రైతులకు సంబంధించి వ్యవసాయ యాంత్రీకరణలో రైతులు ఎక్కువగా కోరుకునేది తైవాన్ స్ప్రేయర్లు అనమాట. టార్పలిన్లు, వాటిలో టార్పలిన్లు ఇవ్వడం కుదరదని వ్యవసాయ శాఖ తేల్చేసింది. తైవాన్ స్ప్రేయర్లుగా ఇస్తున్నా అంటే ఇక్కడ ప్రేయర్లైనా కూడా ఇస్తున్నారా అంటే అది అరకొరగానే అయితే ఉన్నాయి. అయితే రాయితీ మొత్తంలో అరవై ఆరు శాతం మొత్తాన్ని ట్రాక్టర్ ఆధారిత పరికరాలకు కేటాయించింది. ఎక్కువ మంది కోరుకునే పవర్ స్ప్రేయర్లు పదమూడు శాతం అయితే ఇచ్చింది. సో మొత్తంగా లక్ష మందికి పైగా లబ్ధి కలగొచ్చని చెప్తున్నారు. వాస్తవానికి సన్న చిన్నకారు రైతులు, కౌలు రైతులకే రాయితీ పరికరాల అవసరం ఎక్కువ. టార్పలిన్లు, పవర్ స్ప్రేయర్లు, సోలార్ ఆధారిత పెస్ట్ ట్రాప్ తదితర చిన్న పరికరాలు వాటికి ఎక్కువగా ఉపయోగపడతాయి. వీటి ఖర్చు కూడా తక్కువగానే అయితే ఉంటుంది. అయితే అధికారులు ఈ దిశగా ఆలోచన చేయలేదు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ లెక్కను చూస్తే అధికారులు కేటాయించిన తైవాన్ స్ప్రేయర్లు పన్నెండు వేల ఐదు వందలు మాత్రమే. అంటే పంచాయతీకి ఒక్కొక్కటి కూడా రాలేదు. పవర్ టిల్లర్లు ఎనిమిది పాయింట్ డెబ్బై తొమ్మిది కోట్లు కేటాయించారు. దీనికి లక్ష వరకు రాయితీ అయితే ఇస్తున్నారు. ఈ మొత్తానికి మరికొంత కలిపి ట్రాక్టర్ కొనుక్కోవచ్చని రైతులు చెబుతున్నారు. బ్యాటరీ పిచికారీ పరికరాలు మనకి వాడకంతో ఇప్పుడు తక్కువే, వాటిని రాయితీతో చేర్చారనమాట. ట్రాక్టర్ ఆధారిత పరికరాలు, పవర్ టిల్లర్లకు ఇచ్చే రాయితీ కూడా కలిపితే సుమారు లక్ష మంది చిన్న సన్నకారు రైతులకు ప్రయోజనం కలిగించే అవకాశం అయితే ఉంది. యంత్ర పరికరాలు తయారీదారులు, డీలర్ల కోణంలో కాకుండా రైతులకు ఏది అవసరమో గుర్తించి వాటిని రాయితీ మీద ఇస్తే రైతులకు ఉపయోగపడుతుందని చెప్తున్నారు. ప్రజెంట్ వీటికి సంబంధించి యంత్ర పరికరాలు రాయితీలో ఇచ్చేందుకు ప్రభుత్వం దరఖాస్తులు అయితే తీసుకుంటుంది. రాష్ట్రంలో ఏదైతే మనకి వ్యవసాయ కేంద్రాలు, రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయో వాటి ద్వారా అయితే దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారన్నమాట. మనం చూసుకుంటే మీకు దరఖాస్తులు వేసుకున్నట్లయితే ఇక్కడ ఉన్న వీటిలో ఉన్నట్లు మీకు ఏదైతే అవసరం ఉందో వాటిని అయితే పెట్టుకోవచ్చు. బ్యాటరీ, ఫుట్ చేతితో పనిచేసే పిచికారీ పరికరాలు, పవర్ స్ప్రేయర్లు, ట్రాక్టర్ ఆధారిత ఆధారిత స్ప్రేయర్లు, ట్రాక్టర్తో పనిచేసేవి, నాగళ్ళు, గొర్రు, ఇక్కడ గుంటక, విత్తనం వేసేవి ఇతరాలు, రోటావేటరు, అదేవిధంగా power weeder, brush cutters, power టిల్లర్లు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. వీటిలో ఏదో ఒకటి మీకు కావాల్సిన అయితే పెట్టుకోవచ్చు. ప్రభుత్వం సబ్సిడీ మీద అయితే ఈ పరికరాలను అందిస్తుంది. సో దరఖాస్తు చేసుకోవాల్సిన వాళ్ళందరూ దరఖాస్తు అయితే చేసుకోమని చెప్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.